ఏ పని చేసినా మనం కపటం లేకుండా చేయాలి. ఏంటది పని? ఆ పనే మన అదనంగా పెద్ద పెద్ద పనులు ఎలాగ చేయలేం, మన శక్తికి మించిన పనులు ఎలా చేస్తాం? అది చేసి పని కపటం లేకుండా చేయాలి. ఎలా చేయాలి? కపటం లేకుండా మాట్లాడాలి, కపటం లేకుండా పని చేయాలి. అలా కపటం లేకుండా మన పని నిష్కపటిగా ఉండి మనం పని చేస్తా అంటే మామూలుగా వచ్చే ఫలితం మామూలే. ఈశ్వరుని దయకి పాత్రలు అవ్వాలి. మీరు నేను మనం అందరం ఒకటే. మీరందరూ డబ్బు ఎలా సంపాదించుకుంటున్నారో ఈశ్వరుని దయ కూడా ఎలా సంపాదించుకోవాలి. డబ్బు అందరూ ఎందుకు సంపాదించుకుంటున్నారు? డబ్బు వల్ల సుఖపడవచ్చాను. అలాగే డబ్బు విలువ తెలుస్తాను కాబట్టి డబ్బు సంపాదించుకుంటున్నారు. అలాగే ఈశ్వరుని దయ కూడా, ఈశ్వరుని డబ్బు సంపాదించుకుంటే మనకు భోగం ఎలా వస్తుందో ఈశ్వరుని దయ సంపాదించుకుంటే మోక్షం వస్తుంది. అలాగే మనం కష్టపడి సంపాదించుకోవాలి ఈశ్వరుని దయ వల్ల, మనస్సు ద్వారా, వాక్కు ద్వారా, చేత ద్వారా. ఈ కరణాలు, ఈ శరీరము, మనస్సు మనకి ఏదైనా పుణ్యం తెచ్చిపెట్టినా శరీరం, మనస్సే, వాక్కు. పాపం తెచ్చిపెట్టినా ఇయ్యే. వీటిని మ్యాక్సిమం మనం అనుకూలంగా జాగ్రత్తగా వాడుకుని, మీకు అర్థమవుతుంది, ఇవన్నీ జాగ్రత్తగా వాడుకుని మనం ఏం చేయాలంటే వీటి ద్వారా తపస్సు చేయాలి. ఏమిటి తపస్సు చేయాలి? తపస్సు చేస్తే మనోనాశనం అవుతుంది. కేవలం పుస్తకాలు చదవటం వల్ల రాదు, తపస్సు చేయాలి. తపస్సు చేయటం వల్ల మనస్సు నశిస్తుంది. ఏమి నశిస్తుంది? మనస్సు నశిస్తుంది. ఇల్లు అంటుకుంటే ఇంట్లో ఎలకలన్నీ ఎలా కాలిపోతాయో, ఇల్లు అంటుకుందనుకోండి అందులో ఎలకలు కూడా కాలిపోతాయి. అదేవిధంగా మనస్సు అంటుకుంటే అందులో గుణాలు కూడా కాలిపోతాయి. గుణాలన్నీ మనస్సులో ఉంటాయి. అంచేత వాసనాక్షయం అవ్వకుండా ఒకవేళ మీకు తాత్కాలికంగా ఆ బ్రహ్మము తాలూకు గ్లింప్సెస్ కొంచెం గోచరించినా అది నిలబడదు, ఆ వాసన నిలబడినది. ఇప్పుడు ఒంటరిగా కూర్చుని మనం ఇంటికాడ ఏకాంతంగా కూర్చుని మన మనస్సు ఏ కారణం వల్ల ఎక్స్టర్నల్ బయటికి వెళ్తాం, చూసుకోవాలి మనం, మన మనస్సు ఏ కారణం వల్ల బయటికి వెళ్తాం. ఓసారి ఆ కారణాలు జాగ్రత్త అవస్థలో మనకు తెలియవు, స్వప్నావస్థలో తెలుస్తాయి. ఎప్పుడు తెలుస్తాయి? స్వప్నావస్థలో మనకు తెలుస్తాయి కారణాలు. అంటే స్వప్నావస్థ స్కానింగ్ లాంటిది. ఏంటది? స్కానింగ్ లాంటిది. అప్పుడు స్వప్నావస్థలో మన బలహీనతలు తెలుస్తాయి. ఆ బలహీనతలు తెలుసుకుని దాన్ని తొలగించుకోవడానికి ప్రయత్నం చేయాలంతే. అదే సాధన. అలవాట్లు తొలగించుకోవటం కాదు.